ఇక విశాఖపట్నం ఈ డేటా సెంటర్ ఫ్యాక్ట్స్ లేకపోదాం. నిజంగా వాస్తవాలు లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విశాఖపట్నం నగరాన్ని తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా 2020లో నవంబర్లో అదానీ డేటా సెంటర్కు బీజం పడింది. మే 3వ తారీఖున 2023 శంకుస్థాపన, ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది అదానీ డేటా సెంటర్కు. అంటే బేసికలీ ఏ డేటా సెంటర్ అయినా రావాలంటే ఫస్ట్ డేటా రావాలి కదా. డేటా వస్తే నువ్వు డేటా సెంటర్ ఒకటి వస్తుంది. సో డేటా తేవడానికి subsea cable underneath the sea, subsea cable Singapore నుంచి తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా దాని అంకురార్పణ వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన ఈ రోజు ఈ డేటా సెంటర్ కొనసాగింపు.
Google data center వేరు, Adani Data Center వేరు. Adani Data Center అనేటువంటిది కేవలం సపోర్ట్ సిస్టమ్. ఈయన ఇక్కడ చెప్తూ దొరికిపోయాడు. ఈయన చెప్పేది ఏమిటి? ఈయన తెచ్చినటువంటి Adani Data Center అనేటువంటిది సింగపూర్ నుంచి కొంత డేటా వస్తుంది, దాన్ని స్టోర్ చేయడానికి ఇక్కడ Adani Data Center అనేటువంటిది పెడతారు. మంత్రి నారా లోకేష్ గారు కృషి ఫలితంగా వచ్చినటువంటి ఈ Google Data Center ద్వారా జరిగేది ఏమిటి అంటే, ఏదైతే గనక అమెరికాలో Google Data Center ఉందో, Google ఆఫీస్ ఏదైతే ఉందో దానికి ఒక బ్రాంచ్ ఆఫీస్ ఇది. ఇక్కడ నుంచి గూగుల్ డేటా అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి, అదానీ డేటా సెంటర్కి సింగపూర్ నుంచి మాత్రం తీసుకొస్తాడు. కానీ ఈ Google Data Center నుంచి 12 దేశాలకి మనం డేటా పంపిస్తాం, మన దగ్గర నుంచి డేటా వెళ్తుంది. అందులో సింగపూర్ కూడా ఒకటి. అంటే సింగపూర్కి డేటా కూడా మనం పంపిస్తున్నాం ఈ రోజున. ఇది Google Data Center. ఈ చిన్న లాజిక్ కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి నేను Adani Data Center తెచ్చాను, దాని అనుబంధంగానే Google Data Center వచ్చింది అని చెప్పి బుర్ర తక్కువ వెధవలాగా మాట్లాడుతూ ఉంటే, కనీసం ఇంత జ్ఞానం లేనోడిని, ఈ చిన్న చిన్న అంశాలు కూడా తెలియనోడిని, ఇలాంటి పనికి మాలిన వాడిన ముఖ్యమంత్రిని చేసుకుని 5 ఏళ్ల పాటు మనం భరించింది అని చెప్పి ప్రజలు కూడా సిగ్గుపడతా ఉన్నారు.